హలో అండి అందరికీ, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మీకు చికెన్ చూపిస్తానని అర్థమవుతుంది కదా, ఏదో చికెన్తో రెసిపీ చేస్తున్నాను అని చెప్పేసి. మీరు గెస్ చేసింది కరెక్టే, చికెన్తో రెసిపీ చేస్తున్నాను. గోంగూర చికెన్ దమ్ బిర్యానీ అనమాట. ముందుగా చికెన్ని ఇలా క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అన్ని మసాలాలు అన్నీ వేసేయాలండి. ఇందులో మీకు బిర్యానీ మనకి టేస్టీగా రావాలంటే టిప్స్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి. ప్లస్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలండి. నార్మల్గా బిర్యానీ మసాలా అవైలబుల్ లేకపోతే వేయరు, కానీ బిర్యానీ ఫ్లేవర్ రావాలంటే బిర్యానీ మసాలా కంపల్సరీ వేయాలి. నేను ధనియా పౌడరు వేస్తానండి. ధనియాలు లైట్గా ఫ్రై చేసేసుకొని అందులో ఒక 3-4 వెల్లుల్లిపాయలు వేసేసుకొని నేను పౌడర్ చేసేస్తాను. ఆ పౌడర్ వేస్తే చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి వేసి మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదురుతుందో చెప్పండి. బిర్యానీ మసాలా అయితే నేను ఆచి బిర్యానీ మసాలా వాడాను. ఆచియే కాకుండా షాహీ కూడా బాగానే ఉంటుంది. రెండు ఏదైనా కానీ ఫ్లేవర్ బాగానే ఉంటుందండి బిర్యానీ ఫ్లేవర్ అయితే మనకి. నేనైతే ఇది హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. నేను 1.5 ప్యాకెట్ వేసాను చిన్నవి. నార్మల్గా అయితే పెద్ద ప్యాకెట్లు దొరుకుతాయి, నాకు అప్పుడు నైట్ తీసుకున్నాం అందుకని చిన్న ప్యాకెట్లు దొరికాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా వేసుకోండి వీలైనంత వరకు. పెరుగండి, మనకి పీసెస్ సాఫ్ట్గా రావాలంటే పెరుగు అయితే కంపల్సరీ. కర్డ్ are yoghurt ఏదైనా కానీ పర్వాలేదు. చిన్న నిమ్మకాయ ఒకటి కట్ చేశాను, అందులో హాఫ్ పిండాను అనమాట. ఇంకో టిప్ ఏంటంటే ఇప్పుడు మనం ఇవన్నీ కలిపేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో, మనకి టైం లేకపోతే డీప్ ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ అన్నా ఉంచాలి. టైం ఉంటే కనుక మనం నార్మల్ ఫ్రీజర్లో ఒక 1 అవర్ 1.5 అవర్ ఉంచితే కనుక మసాలాలు, ఉప్పు, కారం అవన్నీ కూడా పీసెస్కి బాగా పడతాయి అన్నమాట. నేను మార్నింగ్ మార్నింగ్ చేసేసుకొని వెళ్ళిపోవాలి కాబట్టి నేను డీప్ ఫ్రిడ్జ్లో ఒక 20 మినిట్స్ వరకు పెడతాను. అప్పుడైతే పీస్ మనకి చప్పగా లేకుండా మసాలాలు అవన్నీ కూడా బాగా పడతాయి. ఈ టిప్ కూడా ట్రై చేయండి మీరు. తర్వాత ఇది బిర్యానీ పాన్ అనమాట. నేను బిర్యానీ ఎప్పుడు చేసినా ఈ పాన్లో చేస్తాను.
ఆయిల్ వేసేసుకొని హోల్ బిర్యానీ మసాలా అంతా వేసేసుకోవాలి. నా దగ్గర నల్ల యాలకులు, షాజీరా లేవండి, మీరు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేను మసాలా స్పైసెస్ అయితే తక్కువ వేస్తానండి, ఎందుకు అంటే అంత మసాలా తినలేము, అందుకని ఫ్లేవర్ గురించి అయితే వేస్తాను. ఇవన్నీ లైట్ స్పైసీ ఉంటుంది, మరీ అంత స్పైసీ అయితే మనకు హెల్త్ మంచిది కాదు, వేడి చేస్తుంది. ఇది వచ్చేసి హాఫ్ కేజీ చికెన్కి నేను ఈ క్వాంటిటీ చూపిస్తున్నాను మీకు. చికెన్ ఎంతైతే తీసుకున్నామో రైస్ కూడా అంతే తీసుకోవాలి, బాస్మతి రైసు. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్, మిర్చి వేసేసుకోవాలి. స్పెషల్గా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదేం అవసరం లేదు, ఆల్రెడీ చికెన్లో కలిపేసేస్తాం కాబట్టి అవసరం లేదు. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోవాలి. ఒక పెద్ద టమాటా కానీ లేకపోతే చిన్నవి 2 టమాటాలు కానీ వేసాను. కరివేపాకు వేసానండి. అంటే నెక్స్ట్ ఇటువైపు ఏమో రైస్కి నేను బౌల్ పెట్టేసి అందులో వాటరు, పసుపు, బిర్యానీ ఆకు, కొత్తిమీర, సాల్ట్ వేసేసాను. అందులో కావాలంటే బిర్యానీ మసాలా వేసుకోవచ్చు, స్పైసీ ఎక్కువ అయితే నేను వేయలేదు.
నేను ఏవైతే టిప్స్ చెప్పానో అవి ఫాలో అవుతూ చేయండి, కంపల్సరీ పర్ఫెక్ట్గా వస్తుంది మీకు బిర్యానీ. మీది మ్యారినేట్ చేసిన చికెన్ వచ్చేసి వేసేసాను. చూడండి, పీసెస్కి అంతా పట్టింది కదా, మనం చూస్తుంటే అర్థమవుతుంది చికెన్కి పీసెస్కి పట్టిందా లేదా అని చెప్పేసి. మసాలాలు, ఉప్పు, కారం అవన్నీ కూడా అవన్నీ ఫ్రిడ్జ్లో నుంచి తీసాం కదా, అందుకని అలా పొగ వస్తుంది. చికెన్ అయితే ఆల్మోస్ట్ ఒక 80% ఉడకాలండి, చికెన్ ప్లస్ రైస్ కూడా. ఇదంతా అవ్వటానికి ఒక half an hour to 40 minutes పడుతుంది. అంటే ఇవన్నీ రెడీ చేసుకొని మనం మ్యారినేట్ చేశాక అసలు ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత 2 లెగ్ పీసులు తెచ్చారండి, అవి కూడా అలా వేసాము. తర్వాత మూత పెట్టి ఇదంతా ఆఫ్టర్ 5 to 10 minutes అండి. ఇది నేను గోంగూర చికెన్ బిర్యానీ చేస్తున్నాను కాబట్టి గోంగూర నేను ముందే బాయిల్ చేశాను, నేను అది చూపించలేదు. గోంగూర బాయిల్ చేసేసి మిక్సీలో వేసి పేస్ట్ చేసేసాను. కొంచెం తక్కువ వేసాను గోంగూర, ఎందుకంటే గోంగూర వేడి చికెన్ వేడి కదా అని చెప్పేసి తక్కువ వేసాను. ఎక్కువ కావాలంటే కొంతమంది ఎక్కువైనా వేసుకోవచ్చు. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. రైస్ అవుతుంది, ఇంకా వాటర్ బాయిల్ అవ్వలేదు. నాకు 4 బర్నర్ స్టవ్ అండి, నేను 4 వాటి మీద 4 పెట్టేసుకున్నాను. మార్నింగ్ వెన్స్డే కదా, ఈరోజు నాన్ వెజ్ తింటానని చెప్పేసి ఎగ్స్ తింటానండి బ్రేక్ఫాస్ట్గా. ఇది ఆల్మోస్ట్ 50% అయిపోయిందండి చికెన్. తర్వాత కొత్తిమీర వేసాను ఫ్లేవర్కు. మనకి లెగ్ పీసులు అలాగా ఘాట్లు పెట్టి తెస్తారు కదా, అందుకని అలా అయిపోతాయి ఉడికిపోయిన తర్వాత. తర్వాత మూత పెట్టేసుకుంటే మనకి తొందరగా ఫాస్ట్గా ఉడుకుతుంది.
చూడండి, చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. సాల్ట్ ఏమైనా సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. రైస్ వేసేసాక మనం వేయలేం కాబట్టి సాల్ట్ కానీ కారం కానీ సరిపోతే వేసుకోండి. గోంగూర వేసాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, కారమైనా ఉప్పైనా, ఎందుకంటే పులుపు కొంచెం అవి ఎక్కువ అబ్జర్వ్ చేస్తాయి కదా, అందుకు. ఇంకా ఇందులో బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. ముందుగా మనం ఫ్రై చేసేసుకొని పైన గార్నిషింగ్కి బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవచ్చు. అంటే నాకు టైం లేదు, అందుకని నేను బ్రౌన్ ఆనియన్స్ అది వేయలేదు, మీరు ఉంటే వేసుకోండి. ఇలాగ అయిపోయిన తర్వాత రైస్ 80% ఉడకాలండి. రైస్ అంటే పట్టుకుంటే మనకి నలగాలన్నమాట. అలాగా అది పసుపు వేసాను కదా, అలాగ అందుకని అలాగ వచ్చింది. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, నేను ఫుడ్ కలర్ వేయలేదు. 80% బాయిల్ అయిపోయిన రైస్ అంతా కూడా దీని మీద వేసేయాలి. ఆ రైస్ అంతా చికెన్ మీద సర్దేయాలండి, చికెన్ కనిపించకుండా. దాని మీద కొత్తిమీర వేసాను. బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు మీరు. కొంచెం స్పైసీ ఎక్కువ వేసుకొని నెయ్యి వేసుకోవాలన్నా కానీ వేసుకోవచ్చు. ఇది మనం మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ ఉంచాలండి. 20 మినిట్స్ తర్వాత ఇది లో ఫ్లేమ్లో ఉంచాలండి. నేను ఎగ్ పెట్టింది చూపించలేదు మీకు వీడియోలో. లో ఫ్లేమ్లో 20 మినిట్స్ మనం కంపల్సరీ ఉంచాలి. 20 మినిట్స్ అయిన తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది. అడుగు నుంచి తీసి మనం అంతా కలుపుకొని మనం వేసుకోవచ్చు. దీనిలో రైతా కూడా అవసరం ఉండదండి, రైతా కావాలంటే చేసుకోవచ్చు, స్పైస్ ఎక్కువ ఉంటే. రైస్ అయితే చాలా బాగా అంటే బాగా ఉడికిపోయిందండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివాన్ దేవి వ్లాగ్స్. ఇంకా మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.